V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మీరు చదువుకున్న జ్ఞానం వేరు, ఇప్పుడు పిల్లలు చదువుకునే సిస్టమ్ వేరు. యాక్చువల్లీ ఒక అపార్ట్మెంట్లో కాలేజ్ అంటున్నారు, కనీసం మినిమం ప్లే గ్రౌండ్ కూడా ఉండట్లేదు. అంటే ఇప్పుడు ఈ మూఢనమ్మకాల మీద ఎలా మీరు ఎలా అయితే ఫైట్ చేస్తున్నారో, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద మీకు కోపం రావట్లేదా? దీన్ని కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని మీకు అనిపించలేదా?
అంటే there are two things అండి. సిస్టమ్ని మనము ట్యాకిల్ చేయాలి అని అంటే you need the strength of a movement, need the strength of a political party, you need policy makers. నేను చేస్తున్నది is a different field. It is in the field of ideas.
Yes,
భావాల ఉద్యమం ఇది. భావాల విప్లవం రావాలి. భావాల విప్లవం వచ్చినాక సిస్టమ్స్ చాలా ఈజీగా మారుతాయి. మీరు సిస్టమ్ మార్చేసి భావాలను ముట్టుకోకుండా ఉంటే అంతా మారిపోతుంది అనుకోవడం తప్పు.
ఉపయోగం ఏముంది? కరెక్ట్.
ఇవాళ జరుగుతుంది కూడా అదే. మంచి సిస్టమ్సే పెడుతున్నారు, కానీ in practice it is nowhere there.
మీరు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉంది గోగినేని బాబు గారికి అంటున్నారు బయట,
ఎవరన్నా అనేది
నిజమా కాదా చెప్పండి?
అంటే this might be a fun question. నిజానికి హక్కుల ఉద్యమంలో ఉన్న వాళ్ళందరూ, భావాల ఉద్యమం అంటే సోషల్ డెమోక్రసీ గురించి మాట్లాడే వాళ్ళందరూ రాజకీయాల్లో ఉన్నట్టే.
Okay, అంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి.
These are all political. Every human every human ఇది ప్రత్యక్ష రాజకీయమే. Every human is political. The moment you hold an opinion about something which deals with public life, you are political.
Yes,
కాకపోతే మీరు అనేది ఏంటంటే, మీ హింట్ బట్టి నేను అనుకుంటుంది పార్టీ పాలిటిక్స్ అని మీరు అనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
నేను స్కూల్ డేస్ నుంచి ఎంఎన్ రాయ్ గారి భావాలకు అట్రాక్ట్ అయ్యి ఆయన philosophy, his later days philosophy of radical humanism, దాని నుంచి ఇన్స్పైర్ అయిన వాడిని. పార్టీ పాలిటిక్స్ అన్నవి ప్రజల యొక్క స్వేచ్ఛని హరించేవి అన్న ఆ అండర్స్టాండింగ్ నాకున్నది. అంటే సర్వసత్తాకత అన్నది, సావరెనిటీ అన్నది it should remain with the individual. ప్రజాస్వామ్యం అంటే ఏంటండి? ప్రజలు స్వాములుగా ఉండాలి అని అర్థం. But parliamentary democracy also is not adequate. It is not true democracy. ఎందుకంటే ప్రజలు తమ సావరెనిటీని ఇంకెవరికో అప్పజెప్తున్నారు. వారు ఐదేళ్ల పాటు మన పేరుతో అధికారం చెలాయిస్తారు. తర్వాత వాళ్ళు మళ్ళీ మన దగ్గరకు వస్తారు. ఈ ఐదేళ్లలో ఒక నెల రోజుల పాటు వాళ్ళు నిజంగా ప్రజలు నా దేవుళ్ళు అని చెప్పటం, ఒక స్లోగన్ చేసి చెప్పటం అన్నది చూస్తాము.
మీరు దీనికి కూడా వ్యతిరేకులైనా నా ఉద్దేశ ప్రకారం
అదర్వైజ్ అబ్సల్యూట్లీ అదే చెప్తుంది నేను, అదే చెప్తుంది.
ప్రస్తుతం ఉన్న రాజకీయ? ఎస్,
సో పార్టీ సిస్టమ్ ఏదైతే ఉందో is a way of taking away the sovereignty of the people in the name of the people. ఇప్పుడు అబ్రహాం లింకన్ గారు చెప్పారు కదండి, డెమోక్రసీ అంటే ఏమిటి అంటే rule of the people, by the people, for the people అని.
For the people.
ఇప్పుడు ఫర్ the పీపులే ఎక్కువ నడుస్తుంది కదా, అది కూడా in the name of the people.
Exactly
So this is bad అని. So to answer your question, party politics అన్నవే నేటి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్నాయని, ఇవాళ ఉన్నది ప్రజాస్వామ్యం కాదు పార్టీ స్వామ్యం అని నమ్మే వాళ్ళల్లో నేను ఒకరిని, స్ట్రాంగ్గా నమ్మే వాళ్ళల్లో.
sir.
పొలిటికల్ పార్టీసు కనీసం తమ అకౌంట్స్ని రివీల్ కూడా చేయకుండా వసూలు రాజాలందరూ కలిసి దాంట్లో రాజ్యమేలుతూ ఉన్న ఈ సిస్టంలో గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్స్ రివీల్ చేయాలి అని, ప్రతి పైసా కూడా మీరు చెప్పాలి అని, అది జరగని కారణంగా నేను కాంగ్రెస్ పార్టీలో మెంబర్గా కూడా ఉండను అని గాంధీ గారు దూరంగా కూర్చున్నారు. అప్పటి నుండి ఇప్పటిదాకా ఏ పొలిటికల్ పార్టీ కూడా న్యాయంగా చట్టపరంగా వ్యవహరించినది మనం చూడలేదు.
Correct.
So it is impossible that I will ever be aligned with any political party anywhere. Yes, ఉన్న పార్టీల్లో కొన్ని దేశాల్లో కొన్ని పార్టీలు నాకు ఇష్టం, అది మన చర్చ కాదు. కానీ ఓటు ఉన్నప్పుడు ఎవరికో వేయాలి కాబట్టి ఒక పర్సనల్ ప్రిఫరెన్స్ ఉంటుంది, లేకపోతే నోటా కూడా ఉంది, నన్ ఆఫ్ the above అని.
అవును సార్. ఎగ్జాక్ట్లీ. అవును.
అంతకు మించి ఈ పార్టీ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో అవి రియల్లీ పవర్ పాలిటిక్స్. అంతేకాకుండా గుండాలతో నిండి ఉన్న పొలిటికల్ పార్టీసు ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళ్ళలేవు. ఒకప్పుడు భారతదేశ రాజకీయం స్వాతంత్రోద్యమంతో ఇన్స్పైర్ అయిన కారణంగా పాలిటీస్ ఏ పాలసీస్ ఏమైనా కూడా ఒక సిన్సియారిటీ ఉండేది. So you may not agree, but they were sincere, they had a vision for the country.
అవును.
అది వాళ్ళ పరిస్థితి కాదు కదండి.
అవునండి.
ఇందిరాగాంధీ గారు వచ్చాక దేశ రాజకీయాన్ని నాశనం చేయటంలో ఆవిడ యాక్టివ్గా పార్ట్ తీసుకున్నాక, ఆవిడ చాలా లో లెవెల్ పాలిటీషియన్ అయితే తనకంటే కింద వాళ్ళని తీసుకురావటం వల్ల ఈ ఏ వర్డ్స్ యూజ్ చేయాలో బట్ స్ట్రాంగ్ మెన్ అందరినీ తీసుకురావటం, వాళ్ళని పాలిటిక్స్లో దింపటం ద్వారా she inaugurated this downfall. అసలు ఈవిడ్ని కూర్చోబెట్టడానికి కూడా నెహ్రూ గారి పాత్ర ఉన్నది.
పాత్ర.
So these have been bad developments. I'm not party to such things at all.